ఇటీవల పార్లమెంట్ లో చేసిన వర్క్స్ సవరణ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ లో అమలు చేయొద్దంటూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ముస్లింలు ముస్లిం మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓ వివి రమణకు వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసిన వర్క్స్ రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని రాష్ట్రంలో అమలు కాకుండా చేయడం కోసం ఈ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం అందజేశామన్నారు కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే వర్క్స్ ఇరవై ఇరవై ఐదు సవరణ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెట్టి దానిని చట్టంగా రూపొందించింది అన్నారు ఈ సవరణ బిల్లు ద్వారా ముస్లింల సంక్షేమ కార్యకలాపాలకు ఇచ్చిన ఆస్తులను కబలించే విధంగా ఉందని ముస్లిం సమాజం భావిస్తుందన్నారు ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉందండి ఇది ముస్లింల యొక్క మనోభావాల్ని వాళ్ళ యొక్క ఆర్థిక మూలాన్ని నష్టపరిచే విధంగా ఉంది ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి దాని అభిప్రాయాలను కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు అదేవిధంగా మరి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే ఈ వక్ఫ ఆస్తులను మరి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అదేవిధంగా ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరుకు వ్యతిరేకంగా ఈ నిబంధన ఉంది ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్కే అనుసారంగా చూస్తే ప్రతి వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని తన ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా జీవించే అధిక హక్కు కలిగి ఉన్నారు కాబట్టి ఇవి ముస్లింల యొక్క హక్కును కాలరాయడం అవుతుంది మరి మేము ఈ శాంతియుత ర్యాలీ ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా విజ్ఞప్తి ఏంటంటే మీరు అసెంబ్లీలో ఈ చట్టాన్ని గురించి రద్దు చేయడం గురించి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టండి అదేవిధంగా దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి మీ ముస్లింల యొక్క మనోభావాన్ని దెబ్బతీయకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందండి అంచేత శాంతియుతంగా మేము ఈ ర్యాలీని మేము ఇవాళ నిర్వహించడం జరిగింది ఈ విషయాన్ని మీరు మీడియా ముఖంగా ద్వారా కానివ్వండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా యొక్క ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో మరి మీరు ఈ అమెండ్మెంట్ చట్టం ద్వారా వక్ఫ ఆస్తులను మీరు పూర్తిగా కబలించే విధంగా ఉన్నాయి ఇది సరైనది కాదు ఈ వక్ఫ ఆస్తి అనేది ఇది దేవుడి యొక్క ఆస్తి దీన్ని మీద నియంత్రణ ముస్లిం సమాజానికే ఉంటుంది కాబట్టి మరి తక్షణమే ఈ చట్టాన్ని మీరు రద్దు చేసి మా ముస్లింలు యావత్ భారతదేశంలో ఉండే ముస్లింలు అందరికీ కూడా మరి న్యాయం చేస్తారని చెప్పని ఈ సభాముఖంగా మరియు ఈ ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది ఈరోజు మా యొక్క ఈ శాంతియుత ధర్నా తాలూకా ఉద్దేశం ఏంటంటే తక్షణమే ఈ వక్ఫ ఆస్తులని కాపాడాలి వక్ఫు తాలూకా మరి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఇవి ఈ ముస్లిం సమాజానికి చెందే ఆస్తులు అదేవిధంగా వక్ఫు బోర్డులో ముస్లిం సభ్యులను కాకుండా అన్య మతాల సభ్యులను కూడా చేర్చడం అనేది ఇది వక్ఫు చట్టానికి వ్యతిరేకంగా ఉంది అందు తక్షణమే ఈ విషయం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం వారు స్పందించి మరి దీని మీద మన అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం వారు పంపితే తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయవలసిందిగా మా ముస్లిం సమాజ తర్వాత యావత్ భారతదేశం తరపు ముస్లిం మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ